హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. Welcome back my channel. ఈరోజు టాపిక్ ఏమంటే గుత్తొంకాయ చార, అందులోకి రైసు. ముందుగా బాండ్లీ పెట్టుకొని అందులో 2 స్పూన్ నూనె వేసుకొని, తర్వాత ఎర్రగడ్డలు, ఒక ఎర్రగడ్డ, ఒక వెల్లుల్లిపాయ, తర్వాత ఒక టమోటా అందులో కోసుకొని తర్వాత అంతా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న కొంచెం ఎర్రగయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీలో పట్టుకోవాలి. మిక్సీ వచ్చేసి చూడండి, నేను వేయించి పెట్టుకున్న టమోటా, ఎర్రగడ్డ, ఉల్లిపాయలు, తర్వాత ఒట్టి కొబ్బరి, చెక్క, లవంగ, గసాలు, కొత్తిమీర, తర్వాత పసుపు పొడి, మసాలా పొడి, కారం పొడి అవంతా మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మిక్సీలో పట్టుకోవాలి. ఇవంతా వేసుకొని మిక్సీలో బాగా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అంతా వేసుకొని మిక్సీ పట్టుకోవడం జరిగింది. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకుని బాగా మెత్తగా ఆడించుకోవాలి మిక్సీ. అప్పుడప్పుడు చూసుకుంటూ నీళ్ళు వేసుకుంటున్నాను. చూసారా, రెడీ అయిపోయింది మసాలా. ఇప్పుడు మనము వంకాయలు 4 ముక్కలుగా చేసుకొని మసాలా అందులోకి బాగా పట్టించాలి. మనకి ఎన్ని వంకాయలు కావాలో అన్ని వంకాయలు తీసుకొని మసాలా దానిలోకి బాగా పట్టించాలి. అట్లా బాగా అన్నిటి లోపల వరకు అట్లా బాగా పట్టించుకుంటే బాగా రుచిగా ఉంటుంది. అందుకని అలా వంకాయల మధ్యలో మసాలా పెట్టాలి. నేనైతే అన్ని దాంట్లకు అలా పట్టించుకుంటున్నాను మసాలా బాగా. అది బాగా మూల మూల బాగా పట్టించాలి. అందులో బాగా నొక్కాలి ఒక్కొక్కటి. మేము చిన్నప్పుడు చాలా ఇష్టంగా తింటుంటిమి.
నేనైతే ఒక 6-7 వంకాయలు తీసుకున్నాను.
మా అమ్మ చాలా బాగా చేస్తుంది. అందుకని గుర్తొచ్చి ఈరోజు గుత్తి వంకాయ చారు చేసుకోవాలని అందుకే ఈరోజు గుత్తి వంకాయ చారు చేస్తున్నాము. ఎట్లుంటుందో చూడాలి.
వాయిస్ ఓవర్ ఇద్దామంటే చాలా డిస్టర్బ్గా ఉంది తవా. టీవీ సౌండ్, గాడి సౌండ్లు, అందుకని చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే కట్ కట్ చేసి మాట్లాడుతాను. మా ఊర్లో వచ్చేసి మేము నూనె వంకాయ చారు అంటాము దీన్ని. అందరూ కొంతమంది గుత్తి వంకాయ చారు అంటారు.
మా రాయలసీమలో అంతా నూనె వంకాయ చారు అంటాము.
మేమైతే నూనె వంకాయ చారు అంటాము.
మా ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేసి గుత్తి వంకాయ చారు అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు.
మీ ఊరికల్లా వచ్చేసి ఏమంటారో కామెంట్లో చెప్పండి. కామెంట్ ఎవరు చేయట్లేదు, ఎందుకో తెలీదు. మీరు కామెంట్ చేస్తే నేను అట్లా చేయాలి ఇట్లా చేయాలి వీడియో అనేసి నాకు ఒక ఐడియా వస్తుంది. కామెంట్ ఎవరు చేయట్లేదు. నేను దాదాపు
నేను యూట్యూబ్లో స్టార్ట్ చేసి దగ్గరగా 3 ఏళ్ళు అవుతుంది. కామెంట్ ఒకటే ఒకటి వచ్చింది, ఎందుకో తెలీదు. కామెంట్ ఒకటి వచ్చింది అంతే. మీరేమన్నా కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది ఎట్లా ఇట్లా చేయాలి అట్లా చేయాలనేసి. కామెంట్ చేయండి, పర్వాలేదు, ఏమనుకోను.
ఇప్పుడు వచ్చేసి ఒక వారం అయిపోయింది వీడియో పెట్టి, ఎందుకు కుదరటం లేదు వీడియో పెట్టడం.
పని ఎక్కువ ఉండడం వల్ల వీడియో చేయడం కుదరట్లేదు. ఈ వారం అంతా వారం రోజులు ఏమైంది వీడియో పెట్టి. అది నిన్న షార్ట్ చేయంటే అది డిలీట్ అయిపోయిందాను, అందుకు ఇబ్బంది అయింది. అందుకని ఈరోజు గుత్తి వంకాయ చారు చేస్తున్నాము. ఈ వీడియో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా ఊరు స్టైల్లో మేము ఇట్లా చేస్తాము, మీ ఊరు స్టైల్లో ఎట్లా చేస్తారో చెప్పండి. చూసారా, వంకాయలన్నీ మసాలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత చూడండి, ఆ వాటర్ ఉంటుంది కదా, మసాలాని కడిగి పెట్టి మసాలా అందులో వేసేసి మిగిలింది. అలా ఒక్కొక్కటి అందులో వేసాను. ఒక్కొక్కటి వేసిన తర్వాత చూడండి ఎంత బాగా ఉన్నాయి.
అయితే నేత వంకాయలే తీసుకున్నాను.
నేత వంకాయలు ఉంటే మంచిగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది.
చాలా బాగా రావాలని బాగా వచ్చింది కూడా. చూడండి, తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, మనకు తగినంతనే వేసుకోవాలి. తర్వాత నూనె ఇలా వేసుకోవాలి, అందులో బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇంకా పొయ్యి మీద పెట్టుకున్నాము. చూడండి, పొయ్యి మీద పెట్టుకున్నాను. పొయ్యి మీద పెట్టుకోవడం జరిగింది.
అలా పొయ్యి మీద తర్వాత ఉడికిన తర్వాత కొంచెంసేపు అలాగే వదిలేయాలి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇంకా దించేసుకున్నాము.
కాళ్ళు డబ్బులు ఇప్పించుకున్నది.
దించేసుకున్న తర్వాత ఇంకా మనం దాన్ని తాలింపు వేయాలి.
పో పదా.
తాలింపు వేసిన ముందుగా పెనం పెట్టుకొని, పెనం పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి. మనకు తగినంత వేసుకోవాలి. నేనైతే కొంచెం వేసుకున్నాను. తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు, ఒక ఎర్రగడ్డ రెండు ఎర్రగడ్డలు కానీ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకున్నాను. అలా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వేపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేపుకుంటే బాగుంటుంది. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అలా కలిపెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మనం అట్లే వదిలేసినామంటే మాడిపోతుంది. అట్లా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అట్లా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటేనే బాగుంటుంది. సరే, ఇప్పుడు రెడ్ కలర్ వచ్చేసింది కదా, కొంచెం ఎర్రగా. ఇంకా మనం ఏం చేద్దామంటే మనం రెడీ చేసుకున్న ఉడికిపోయిన గుత్తి వంకాయ చారుని ఎత్తుకొచ్చి అందులో పోయాలి. పోసిన తర్వాత సరసర అంటుంది. నాకు అట్లా సరసర అంటే చాలా ఇష్టము. అట్లా మనం ఎప్పుడు తాలింపు అట్లా బాగా వేస్తే అప్పుడు మనకు టేస్ట్ వస్తుంది. తర్వాత అట్లా వేసేసి కలుపుకున్నాం.
నీ ఆడ కనపడదులేమ్మా, యాడో ప్లేట్ ఎంత ఉందో అంతే కనపడుతుంది.
చూడండి, వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలోకి ఇప్పుడు గుత్తి వంకాయ చారు వేసుకోవాలి.
కాయ కదా, కాయ కదా.
చూసారు కదా, ఇంకా తినేద్దాం పదండి. బాబా చాలా చాలా బాగుంది గుత్తి వంకాయ చారు. మేము కూడా నూనె వంకాయ చారు అంటాము, మీరేమంటారు చెప్పండి. బాబా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది.
అంతకన్నా చేసుకుంటారు నాకేం చచ్చిపోవడం తినం.
పక్కలో వాళ్ళకి చెప్తున్నాను బాగుంది, చాలా బాగుంది అని.
అంతకన్నా చచ్చిపోతారు చార్లు చేసే కాదు.
చూసారా?
రూపులో కొడతారు. నీకు పెట్టినా బాగా చేసి ఇంత మాత్రం నారాయణ స్వామికినా అయిపోయా సుధాకర్
సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.